Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
తాడ్వాయి మండలంలోని శ్రీమేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతలను దర్శించుకొని మొక్కులు చెల్లించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. అనంతరం తల్లుల ప్రాంగణంలో రాబోయే 2026 మహాజాతరకు భక్తులకు ఇబ్బందులు కలగకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, కుంభమేళాను తలపించే ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే కోట్లాది మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు పటిష్టంగా, ప్రణాళికాబద్ధంగా ఉండాలని మంత్రి సీతక్క అన్నారు. జాతరలో త్రాగునీటి సరఫరా, మరుగుదొడ్ల ఏర్పాటు, విద్యుత్ శాఖ సేవలు, రోడ్లు మరమ్మతులపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రత్యేక నిధులు కేటాయించడం జరిగిందని, ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధి చెందిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలకు వచ్చే కోట్లాది మంది భక్తులకు మరియు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించే దిశగా తెలంగాణ ప్రభుత్వం కీలక అడుగు వేసింది అని, ములుగు జిల్లాలో ఈ జాతర జరుగుతుంది. ముఖ్యంగా జాతర సమయంలో భక్తులు, వీఐపీలు బస చేయడానికి వీలుగా మేడారంలో గెస్ట్ హౌస్ నిర్మాణానికి ప్రభుత్వం 5 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగిందని మంత్రి సీతక్క అన్నారు. అనంతరం తాడ్వాయి మండలం నాగ్లాపూర్ గ్రామానికి చెందిన పలువురు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరాక వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవిచందర్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణితో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పూర్వకంగా నమస్కారాలు. మొన్న కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించడం జరిగింది. ఈ రోజు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నందుకు మా సోదరులకు, సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఖచ్చితంగా మరి పేదల యొక్క ఆకలిని తీర్చేది, అర్థం చేసుకునేది పేదల కష్టాలను, పేదలకు గూడు, గుడ్డ, నీడ, భూములు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, అభివృద్ధి చేసేది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని ప్రజలకు మరింత తెలిసే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వము గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో పనిచేయాలని కోరుకుంటూ ఈరోజు మరి పార్టీలోకి చేరుతున్నటువంటి సోదరులందరినీ కూడా సమన్వయం చేసుకొని మరి అందరు కోఆర్డినేషన్ కమిటీ వేసుకొని రాబోయేటువంటి ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండే విధంగా గ్రామాన్ని తయారు చేయాలని, గ్రామంలో కూడా రోడ్లు కానీ, ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, ఇప్పటికే రైతులకు 500 బోనస్ కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డుల కోసం కూడా గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు తిరిగిన రేషన్ కార్డులు కూడా రానటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న తాడ్వాయి మండలంలో దాదాపుగా 1200 మందికి మరి కొత్త రేషన్ కార్డులు, మళ్ళా రేషన్ కార్డులో లేని వాళ్ళని కూడా చేర్చడం జరిగింది. సో ఇలాంటి అన్నీ కూడా తప్పకుండా అభివృద్ధి చేస్తాం, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తాం. మన ప్రభుత్వం వచ్చినాక కూడా పెద్ద ఎత్తున 60,000 ఉద్యోగాలు కూడా ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కింది. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ గ్రామాలను పట్టించుకోలే కానీ మరి మీడియా మాత్రం వచ్చి లేని అన్ని క్రియేట్ చేసి నిన్నటిదాకా వాళ్ళే అధికారంలో ఉన్నారు. ఏ పనులు చేయలేదు, ఏ ప్రజలకు ఇల్లులు ఇయ్యలేదు, ఏ ప్రజలకు రేషన్ కార్డులు ఇయ్యలేదు, ఏ ప్రజలకు మరి ఉద్యోగాలు ఇవ్వలేదు ఇక్కడ. కానీ మరి డ్రామా కంపెనీలు అయితే బాగా బయలుదేరి పనిచేస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా ప్రజలు వాస్తవాలు తెలుసుకోండి. ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధికి పెద్ద ఎత్తున మరి ముఖ్యమంత్రి గారు కూడా నిధులు అందజేస్తా ఉన్నారు. సమ్మక్క సారలమ్మ సన్నిధిలో ఉన్నాం. రాబోయే కాలంలో కూడా ఈ ప్రాంతాన్ని, ఈ జాతర ఎంత అయితే గొప్పగా సమ్మక్క సారలమ్మ జాతర ఏషియాలోనే బిగ్గెస్ట్ జాతరగా ఉందో మరి అదే స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారు కూడా సమ్మక్క భక్తుడిగా సమ్మక్క ప్రాంతం నుంచి ఆనాడు పాదయాత్ర చేసినప్పుడు కూడా వారికి కలిసి వచ్చినటువంటి విషయం మనకు తెలుసు. ఆ రోజు
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.